Praise the Lord. ఈరోజు Hebron calendar వాక్య భాగంలో నుండి 58వ అధ్యాయము యెషయా గ్రంథం 14వ వచనం చదువుతాను. నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీవు అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ calendar వాక్య భాగంలో నుండి ఇశ్రాయేలు ప్రజలు వారు దేవునికి విరోధంగా నడుచుకొని ఆనందం లేక దుఃఖములో ఉంటూ ఉన్నారు. దేవుని ఎదుట పశ్చాత్తాపడక ఉంటూ ఉన్నారు. కనుక ఎప్పుడైతే ఇక్కడ మనం చెప్పబడిన భాగంలో చూసినట్లయితే, నీవు యెహోవాయందు ఆనందించెదవు. ఎప్పుడు ఆనందిస్తావంటే దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపడి ఆ దేవుని సన్నిధిలో పాపములు ఒప్పుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడతారో అప్పుడు వారు నీవు యెహోవాయందు ఆనందించెదవు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి ప్రియమైన వాళ్ళారా, 61వ అధ్యాయంలో యెషయా గ్రంథం 61వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తే చూడండి, 61:10 వచనంలో దేవుని వాక్యంలో నుండి, శృంగారమైన బాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగా ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. చూసారా, ఆనందము ఎక్కడ ఉంటుందంటే దేవుని ఎదుట, దేవుని సన్నిధిలో ఆనందం ఉంటుంది. దేవుని యొద్దకు వచ్చినప్పుడు తిరిగి వారు ఆనందం పొందుకుంటారు. దేవుని ఎదుటికి రాకుండా వారు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడకుండా ఎంతకాలం కూడా దేవునికి విరోధముగా, దేవునికి వేరై ఉండి కూడా ఏమీ చేయలేము అన్నటువంటి విషయాన్ని మానవులమైన మనందరం కూడా గమనించాలి. అందుకనే మరి ఎక్కడుందంట ఆనందం అని చూస్తే యెషయా గ్రంథం 58:14లో ప్రియమైన వాళ్ళారా ఎక్కడుందంటే యెహోవా యందే ఆనందం ఉన్నది. కనుక మనము చదువుకున్న భాగంలో చూసినట్లయితే ఆయన యందే ఆనందం ఉన్నదని సెలవిస్తా ఉన్నాం. నీవు అంటున్నాడు ఇశ్రాయేలు ప్రజలతో, నీవు యెహోవా యందు ఆనందించెదవు. ఎప్పుడు ఆనందిస్తావంటే దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవునికి లోబడినప్పుడు, దేవుని మాటను అంగీకరించి నీ అతిక్రమములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు నీవు సంతోషంగా ఉంటావు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని చెప్పబడింది. కనుక నీవు ధన్యుడుగా, ధన్యురాలుగా లేక సంతోషంగా సమాధానంగా ఉండాలంటే నీ హృదయంలో ఉన్నటువంటి పాపములన్నీ కూడా యేసు ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. అప్పుడు ఆయన నీకు సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని ఇచ్చేవాడుగా ఉంటాడు. అందుకనే మనం కూడా 10వ వచనంలో చూస్తే 61 యెషయా 10వ వచనంలో శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగా. పెండ్లి కుమారుడు ఎంత ఆనందం ఇస్తాడండి. ఒక ఇంట్లో ఒక పెళ్లి కార్యం జరుగుతున్నప్పుడు పెండ్లి కుమారునికి ఎంతో సంతోషము. చూడండి, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను అలంకరించుకున్నటువంటి పెండ్లి కుమార్తె చూడండి ఎంత సంతోషంగా ఉంటుందో. కాబట్టి ఈ లోక సంబంధమైన సంతోషం కాదు, కానీ ఆయనే మనకు పెండ్లి కుమారుడుగా ఉన్నాడు. కనుక ఆయన మనము వధువుగా ఉన్నాం. కనుక మనం ఎప్పుడైతే రక్షణ వస్త్రములను ధరించుకొని ఉంటామో, రక్షణ వస్త్రములను కలిగి ఉంటామో, అప్పుడు మనం పెండ్లి కుమార్తె రీతిగా ఆయన రక్షణ వస్త్రములు నాకు ధరింపజేసి ఉన్నప్పుడు మనం ఆనందిస్తాం. కాబట్టి ఆయన రక్షణ, ఆయన ఆనందము, ఆయన సంతోషం మనం పొందుకోవాలంటే ఆయన ఎదుట మనము, ఇశ్రాయేలు ప్రజలు వారు దేవుని ఎదుట పశ్చాత్తాపడకుండా వారు దేవునికి విరోధంగా ఉన్నట్లుగా ఉండటం మనం చూస్తాం ప్రియమైన వారులారా. అందుకనే కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని అందే ఆనందం ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం ఎరగాలి. ఆయన దగ్గరకు వెళ్ళాలి. ఆయన సంతోషమునిచ్చే దేవుడు, సమాధానమునిచ్చే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు కనుక ఆయనలోనే సంతోషము, ఆయనలోనే ఆనందము కనుక ఆయన యొద్దకు మరలినప్పుడు ఆయన మనల్ని ఆనందింపజేస్తాడు. ప్రియమైన వారులారా, మనం ఇంకా కింద భాగంలో మనం చూస్తే ఆయన నీతి అను పైబట్ట నాకు ధరింపజేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. కనుక దేవునిలోనే ఆనందము, దేవునిని బట్టే మహానందము, దేవునిలోనే ఉల్లాసము ఉన్నది. ప్రియమైన వార్లారా, ఆ ఉల్లాసము ఎలా వస్తుందంటే ప్రియమైన వార్లా, నీవు నేను ఆ ఉల్లాసభరితమైనటువంటి సంతోషాన్ని ఎలాగ అనుభవిస్తాము అనంటే ప్రియమైన వారు, యోహాను సువార్త చూడండి, 15వ యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనాన్ని మనం గమనించినట్లయితే చూడండి, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అన్నాడు. కనుక ప్రియమైన వారలారా, ఇక్కడ మనం చూస్తే ఆనందము దేంట్లో ఉన్నదంటే ఆయన మాట వింటే నీకు ఆనందం ఉంటుంది. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచితే నిత్య జీవం ఉంటుంది. నిత్య జీవంలో నీకు సంతోషం ఉంటుంది. ప్రియమైన వాళ్ళ, మరణములో నుండి జీవంలోనికి దాటితే ఎంత సంతోషం ప్రియమైన వాళ్ళారా చూడండి. కాబట్టి మనము ఆ ప్రభు అయిన యేసుక్రీస్తులో ఆనందం ఉన్నది. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు 4వ అధ్యాయం 4వ వచనం కూడా ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని ప్రభు అయిన యేసుక్రీస్తు అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉండటం మనం చూస్తాం. కాబట్టి అట్టి ఆనందం, అట్టి సంతోషం నీలో రావాలి అని అంటే నీవు దేవుని యొద్దకు రావాలి, దేవుని సన్నిధిలో నీవు మోకరించాలి. చూడండి ప్రియమైన వాళ్ళ, ఇంకా మనం దేవుని భాగంలో మనం చూస్తే చూడండి, మనం చూసినటువంటి లేఖన భాగంలో రోమీయులకు రాసిన పత్రిక చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో 14వ అధ్యాయము 17వ వచనంలో గమనించినట్లయితే దేవుని వాక్య భాగంలో నుండి 17వ వచనం, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. కనుక ఆ పరిశుద్ధాత్మ ఎప్పుడంటే నీవు యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మ పావురం వలె యేసు ప్రభు వారి మీదకి వచ్చినప్పుడు ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని చెప్పాడు. కనుక నీవు ఆనందం పొందుకోవాలంటే నీవు దేవుని యొక్క దేవుని సన్నిధిలో రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడు నీవు ఆనందం పొందుకుంటావు, నీతియు సమాధానం కలిగి ఉంటావు. ఆయనే నీతిమంతుడు, ఆయనలో ఏ దోషము లేదు. కాబట్టి పరిశుద్ధాత్మ అందలి ఆనందమునై ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరుడా, కనుక మనం ఆనందము సంతోషం పొందుకోవాలి అని సత్యాన్ని మనము దేవుని వాక్యంలో దేవుని యొద్దనే ఉన్నవి అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. అందుకనే మరొకసారి మనం చదువుకున్నట్లయితే నీవు యెహోవాయందు ఆనందించెదవు. అంతేకాదు ప్రియమైన, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. నీకు ఆనందం ఇవ్వటమే కాదు, ఉన్నతమైన స్థలముల మీదకి ఆయన నిన్ను ఎక్కించేవాడుగా ఉంటాడు. ఎప్పుడంటే ఆయన మాట వినినప్పుడు, ఆయన మాట వింటే నీకు ఆశీర్వదిస్తాడు. ద్వితీయోపదేశ కాండంలో మనం చూసినట్లయితే 28వ అధ్యాయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని వాక్య భాగంలో నుండి చూడండి, ఆయన ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఆశీర్వదించే దేవుడు. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీ దేవుడైన యెహోవా మాట వినని ఎడల, వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవించబడదు, పొలములో దీవించబడదు, గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేక మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు ఎక్కడికో తెలుసా? దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు దీవించబడతావు. ఇంతవరకు నీవు ఆ దీవెనలు కావాలని కోరుకుంటున్నావు, కానీ ఆ దీవెనలు పొందుకోలేకపోతున్నావేమో. ఈరోజు నీవు లోపలికి వస్తే, అనగా దేవుని మందిరంలోనికి వస్తే నీవు దీవెనలు పొందుకుంటావు. నువ్వు వెలుపలికి వెళ్ళినప్పుడు కూడా దీవించబడతావు. అర్థమైందా? ఎలాగో దీవించబడతావు అనంటే ఆ దేవుని మందిరంలోనికి వచ్చుట ద్వారా నువ్వు దీవించబడతావు. దేవుని మందిరం ప్రియమైన వాళ్ళరా సంతోషం ఉన్నది. ఆయన మాట వినుట్లో ఆనందం ఉన్నది. ఆయన మాట వినుట్లో ఐశ్వర్యం ఉన్నది. కాబట్టి దీవించబడతావు. ఎలాగ దీవించబడతావో తెలుసా? నీవు ఉన్నటువంటి ప్రతి పనిలో నువ్వు దీవించబడతావు. ఈనాడు నీవు అట్టి దీవెనలకు దూరమై ఉన్నావేమో, అట్టి దీవెనలు పొందుకోలేకపోతున్నావేమో సోదరుడా సహోదరి. అట్టి దీవెనలు పొందుకోవాలనంటే ఆయన యందు ఏమున్నదని చూసుకున్నావంటే ప్రియమైన వాళ్ళరా, 14 వచ్చి నీవు యెహోవా యందు ఆనందించాలి అని అంటే ఆయన మాట వినాలి. ఆయన మాట ఎలా వినాలి? శ్రద్ధగా వినాలి. ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నీ గైకొనాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి నీవు అప్పుడు నీ వద్దకు వచ్చి నీకు ప్రాప్తిస్తాయి నీ దీవెనలు, సంతోషము, సమాధానము, నెమ్మది, ఆనందము, ఇవన్నీ కూడా ఆయన చేతుల్లో ఉన్నాయి. ప్రియమైన వాళ్ళరా, ఆయన చేతుల్లో ఉన్నాయి. సొలొమోను కూడా ఒకనొక సందర్భంలో దేవుడు నీకేం కావాలో కోరుకోమంటే నాకు జ్ఞానం ఇవ్వమన్నాడు. ఐశ్వర్యము అవి ఇవి కోరుకోలేదు. కానీ ప్రియమైన వాళ్ళ ఏం కోరుకున్నాడంటే, నీ ఇశ్రాయేలు ప్రజలు ఏలుటకు నాకు జ్ఞానం ఇవ్వమని కోరుకుంటే దాంతోపాటు ఐశ్వర్యము, పేరు, ఘనత అన్నీ కూడా ఇచ్చినాడు. కనుక నీవు కూడా దేవుని సన్నిధిలోనికి నువ్వు వెళితే నీవు దీవించబడతావు. దేవుని సన్నిధిలోకి వస్తే నీవు ఆనందం పొందుకుంటావు, సంతోషం పొందుకుంటావు. చూడండి, కీర్తనల గ్రంథంలో మరొక భాగం చూసుకుందాం. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం ప్రియమైన వాళ్ళరా చూడండి, కీర్తనల గ్రంథంలో మనం చూసుకున్నట్టయితే కీర్తనల గ్రంథం 105వ అధ్యాయము 105వ అధ్యాయము 10వ వచనం 11వ వచనం. కీర్తనల గ్రంథం 105 105 10 11వ వచనం మనం చూసుకున్నట్లయితే, వారి సంఖ్య కొద్దిగా నుండగను ఆ కొద్ది మంది, ప్రియమైన వారు, ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదేశులై ఉండగా కొలవబడిన స్వాస్థ్యముగా కనాను దేశమును మీకిచ్చెదనని ఆయన సెలవిచ్చెను. ఆ మాట ప్రియమైన వాళ్ళారా గమనించండి. మనం ఎప్పుడైతే కొద్దిగా వారి సంఖ్య కొద్దిగా నుండగను ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదేశులై ఉండగను కొలవబడిన స్వాస్థ్యముగా కనాను దేశమును మీకిచ్చెదనని ఆయన సెలవిచ్చెను. ఆయన కనాను దేశం అనగా పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడు. ఈనాడు నీకు కూడా పరలోక దేశాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలోనికి వచ్చి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే ఆయన సంతోషం పొందుతావు, ఆనందం పొందుకుంటావు. అంతేకాదు ఆయన ప్రియమైన వాళ్ళరా నీవు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఎప్పుడైతే ఇవన్నీ కూడా నీవు పొందుకుంటావో, ఎప్పుడైతే ఆ ప్రభు అయిన దేవుని యొద్దకు నువ్వు వస్తావో, అప్పుడు నీవు దీవించబడతావు, నీవు ఆనందించబడతావు, నువ్వు సంతోషం పొందుకుంటావు. అప్పుడే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్నటువంటి ప్రతి అవసరతలు అక్కర్లన్నింటిని కూడా తీర్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీవు కూడా అట్టి ఆనందం పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇటు ఆనందానికి నువ్వు దూరమై ఉన్నావేమో, ఇటు సంతోషానికి నీవు దూరమై ఉన్నావేమో. ఈరోజు ప్రభు నీకు అట్టి ఆనందం, అట్టి సంతోషం, అట్టి దీవెన నీకు ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నువ్వు కోరుకుంటే చిన్న ప్రార్థన చేసుకో, నీకు కూడా అనుగ్రహిస్తాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని చెప్పాడు. అడుగు ప్రతివానికి ఇవ్వబడునని చెప్పాడు. ఆయన ఇచ్చే దేవుడు. చూడండి, 59వ అధ్యాయంలో మనం చూస్తే మొదటి రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తములు కురచ కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను కనుక ఆయన ఆలకింపక ఉన్నాడు. కనుక అందుకని మనం చూస్తే మీ చేతులు రక్తము చేతను, మీ వేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి, మీ పెదవులు అబద్ధములాడుచున్నవి, మీ నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నది. కాబట్టి వీటన్నిటిని మనం ప్రభువైన యేసు క్రీస్తు యొద్ద ఒప్పుకున్నప్పుడు ఆయన రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును అని యోహాను సువార్త మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 7 వచనంలో 9 వచనంలో రాయబడి ఉంది. కనుక ప్రియమైన సహోదరుడు, అందుకనే ఇవన్నీ కలిగి ఉన్నాము కనుకనే మనం ఆనందించలేకపోతున్నాం. అందుకనే 14వ వచనంలో యెషయా 58:14, నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నీవు అనుభవించెదవు. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. మరి ఆయనే సెలవిచ్చాడు. నీవే ఏం చేస్తున్నావు అంటే ఆయన యొద్దకు రాకుండా ఉంటున్నావు. కనుక ఈ సమయంలో నీవు ఆయన యొద్దకు వచ్చి ఆయన సన్నిధిలో నీవు చిన్న ప్రార్థన చేసుకుంటే దేవుడు నీకు కూడా ఆయన సంతోషము, ఆనందము, సమాధానము, నెమ్మది వారికి ఆ కనాను దేశం ఇచ్చాడు. నీకు ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా నీకు నిత్య జీవం అనగా పరలోక రాజ్యము స్వాస్థ్యాన్ని నీకు సిద్ధపరచబడుతున్నాడు. అయితే ఇవన్నీ పొందుకోవాలంటే నీవు ప్రభువైన యేసు క్రీస్తు యొద్ద చిన్న ప్రార్థన చేసుకుంటే నీ పాపములు నీవు బట్టి నువ్వు పశ్చాత్తాపడి ఒప్పుకొని విడిచిపెడితే ఆయన నీ పాపములన్నిటిని క్షమించి నిన్ను నీతిమంతుడిగా తీర్చి నీకు సంతోషము సమాధానము అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన, ఈరోజు ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాం. అశోక్ కుమార్, మేరీ, బాబు, సందీప్ కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే రాజ్ కుమార్ MBBS కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి దేవా, కృప చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు ప్రభా, బిడ్డకు జ్ఞాపకం చేసుకొని. పాప సమ్రత BSc second year చదువుతుంది ప్రభా, మంచి జ్ఞానం ఇచ్చి సహాయం చేయండి, కృప చూపించండి, మీరే కనికరించమని ప్రార్థిస్తున్నాం. అయా రమేష్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నా, రక్షణ దయచేయండి నైనా, మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మాధవి కొరకు ప్రార్థిస్తున్నా దేవా, కృప చూపించు. అలాగే నైనా మహేష్, సాయి నాయన మరి నీటు కోచింగ్ కూడా తీసుకుంటున్నారు ప్రభువా. మంచి జ్ఞానం ఇచ్చి సహాయపడండి. వారు ఏదైతే ఆలోచన కలిగి ఉన్నారో వారి ఆలోచనలన్నీ సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి. నీట్ ఎగ్జామ్లో తోడుగుండండి ప్రభా. అలాగే మెడిసిన్ సీట్ రావాలని ప్రార్థించమని కోరారు. వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. అమృత ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాం, స్వస్థత దయచేయండి. సైమాన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం, కార్పెంటర్ వర్క్లో సహాయపడండి, కృప చూపించండి. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మమ్మీ డాడీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. భవిష్యత్తు కోసం ప్రార్థించమని కోరారు. నాయన తోడుగుండి సహాయం పాలు రక్షణ దయచేయండి. ఇంకా నాయన ఎవరైతే ప్రార్థన నాయన తండ్రి ఇంకా కోరినారో వారందరూ ఇంకా చూస్తున్నారు ఈ లైవ్లో ప్రభా, నాయన వారందరికీ కూడా మీ గొప్ప రక్షణ దయచేసి మీ గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయా కోల్పోయిన ఇశ్రాయేల్ ప్రజలు కోల్పోయిన ఆనందం వారికి మరలా ఇచ్చినట్లుగా నీ ప్రజలు ఏ ఆనందం కోల్పోయి ఉన్నారో వారందరికీ నీ రక్షణ ఆనందం కలుగజేసి మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. మీ మనవులు కామెంట్లో తెలియజేయండి. మీ కొరకు ప్రార్థన చేస్తాం. Praise Lord.